మెగాస్టార్ చిరంజీవి గారు సోషల్ మీడియాకి పెద్ద స్టఫ్ ఇచ్చాడు. అదేంటంటే, నిన్న జరిగిన బ్రహ్మానందం గారి సినిమాకి సంబంధించిన ఈవెంట్లో బ్రహ్మానందంని <laughs> ఎర్రి అన్నాడు. ఎర్రి పు కంప్లీట్గా చెప్పేశాడు ఆ వర్డ్, నేను చెప్పట్లా. ఏదో తన బ్యాక్గ్రౌండ్లో పాత రోజుల్లో జరిగిన ఒక ఇన్సిడెంట్, ఎయిర్పోర్ట్లో బ్రహ్మానందం గారిని ఏడిపించిన సంఘటన గుర్తు తెచ్చుకొని, అప్పుడు నేను బ్రహ్మానందం గారిని రెడ్ ఫ్లవర్ని చేశాను, అక్కడ వాళ్ళందరూ ఆ ఎయిర్ హోస్టెస్ కూడా అలా చూశారు బ్రహ్మానందంని ఎరుపులాగా అని కన్వే చేయడం కోసం ఆ వర్డ్ని సగంలో ఆపేద్దాం అని అనుకుంటూనే మొత్తం చెప్పేశాడు. దీనికి సంబంధించి చాలామంది ట్రోల్ చేస్తున్నారు. నిజానికి అలా కావాలని చిరంజీవి గారు చెప్పలేదు. మరికొంతమంది అయితే ఇందికేరా వీడికి పద్మశ్రీ ఇచ్చింది, పద్మవిభూషణ్ ఇచ్చింది అని కూడా అంటున్నారు. చిరంజీవి గారికి బ్రహ్మానందం గారి మీద పగ లేదు, పాత ఫ్రెండ్స్ వాళ్ళు. బ్రహ్మానందం మోహన్ బాబు ఎలా ఉంటారో బ్రహ్మానందం చిరంజీవి కూడా అంతకంటే బాగుంటారు. బ్రహ్మానందంకి అందరూ ఫ్రెండ్సే. కాకపోతే స్లిప్ అయింది, టంగ్ స్లిప్ అయింది అంతే తప్ప ఉద్దేశపూర్వకంగా అనలేదు. చిరంజీవి గారు లాంటి వ్యక్తి ఇంత నోరు జారి మాట్లాడాలా? అంత ఫ్రెండ్షిప్ ఉంటే మాత్రం పుసుక్కున మాట్లాడేసేయాలా? అంత అవసరమేముంది? పాత విషయాలు ఇప్పుడు ఎందుకు తవ్వాలి? తవ్వితే జస్ట్ ఆ విషయాలు మాత్రమే మాట్లాడుకోవాలి. ఫ్లవర్స్తో రెడ్ కలర్తో ఎందుకు కంపేర్ చేయాలి? అది కాక వెనకాల ఉన్న బ్రహ్మానందం గారు పకపక నవ్వారు. ఇటు సైడ్ ఉన్న వెన్నెల కిషోర్ గారు కూడా నవ్వారు. వాళ్ళకి ఆ మీమ్కి అర్థం తెలుసు కాబట్టి నవ్వారు. అంటే చిరంజీవి గారు బ్రహ్మానందం గారిని అన్నారు కాబట్టే నవ్వారు అని ఇలా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. నిజానికి చిరంజీవి గారు ఉద్దేశపూర్వకంగా అనలేదు. అంటే మరి బాలకృష్ణ గారు డైరెక్ట్గా అనేశారు, ఈ ఆమా దవిడి దిబిడే కొడగలరా అని కూడా అంటాడు. డైరెక్ట్గా మాట్లాడతాడు, కొడతాడు కూడా. మరి దాన్ని ఏమనాలి? ఇవి సర్వసాధారణం, సీరియస్గా తీసుకోవడానికి లేదు. సో మొత్తానికైతే మనకైతే స్టఫ్ దొరికింది, full enjoy. Thank you, please subscribe.